ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారికి జులై ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో జరగబోయేది ఇదే. ఈ యొక్క సింహరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులనే చెప్పాలి అండి. ఈ తేదీల్లో మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదండి. ఈ నాలుగు రోజులు ఒక దైవానుగ్రహము అనేది వీరికి ఎక్కువగా ఉండబోతుంది. అది మీరు ఎప్పుడూ కూడా కలలో ఊహించినటువంటి విధంగా ఉండబోతుందండి. ఆ యొక్క దైవము అనేది మీ ఇంటి దగ్గరికి అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటుంది. ఎన్నో ప్రమాదాల నుండి నిన్ను కాపాడుకుంటూ వస్తుంది. ఆ యొక్క దైవం ఎవరో తెలిస్తే కనుక మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలాగే మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. ఇక అదేవిధంగా రేపటి రోజున అంటే ఈ నాలుగు రోజులు మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, అలాగే ఏ దేవతారాధన చేయడం వల్ల మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది, ఇటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేసి మా వీడియోని ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఈ యొక్క సింహరాశి వారిలో ఉండేటువంటి మంచి గుణాలను అని మనం చూసినట్లయితే వీరు చాలా మంచి వ్యక్తులనే చెప్పాలి. వీరిలో మంచి గుణాలు అనేవి చాలా ఉన్నాయండి. వీరికి తెలివితేటలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం అనేది కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే తెలివితో చేస్తారు. ఒకరికి దగ్గర అసలు మాట అనేదే పడరు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను బాధలను తట్టుకోగలిగారు. ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలు అయితే వీరికి ఎదురవుతూ వచ్చాయి. వీరికి చిన్న వయసులోనే వీరి యొక్క కుటుంబ బరువు బాధ్యతలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. దానికోసం ఎంతో కష్టపడుతూ వచ్చారు. అయినా వీరికి అయితే మంచి జీవితము అనేది ఉంటుంది. ఈ యొక్క సింహరాశి వారికి సూర్యుడు అధిపతిగా ఉన్నాడు కాబట్టి సూర్యునిలాగా ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంటారు అనే చెప్పాలి. వీరి ముఖంలో గొప్ప తేజస్సు అనేది ఉంటుంది. వీరి కళ్ళల్లో ఏదో ఒక గొప్ప శక్తి అనేది ఉంటుంది. వీరి మాటల్లో గొప్పతనము అనేది ఎక్కువగా ఉంటుంది. గుండెల్లో ధైర్యం అనేది కూడా అధికమనే చెప్పాలి. ఎవరికి కూడా వీరు భయపడరు. అసలు చిన్నప్పటి నుండి కూడా పేదరికంతోనే వీరు పెరిగారు. ఎన్నో అవమానాలను పడ్డారు. నానుకున్నటువంటి వారి చేతిలోనే వీరు జీవితాన్ని ఓడిపోగలుగుతూ వచ్చారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరూ కూడా వీరికి సహాయము అనేది చెయ్యరు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఎప్పుడూ ఒక దైవశక్తి అనేది వీరికి తోడుగా ఉంటుంది. అదే వీరిని ఈ విధంగా ముందుకు నడిపించుకుంటూ వస్తుంది. ఈ నాలుగు రోజుల్లో వీరికి కాలము అనేది బాగా కలిసి రాబోతుందండి. జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు అనేవి జరగనున్నాయి. ఎన్నో శుభవార్తలను అయితే వీరు విననున్నారు. అప్పుల బాధల నుండి విముక్తి అనేది వీరికి లభిస్తుంది. ఆగిపోయినటువంటి పూర్ పనులు అన్నీ కూడా సక్రమంగా పూర్తి అవుతాయి. ఈ నాలుగు రోజులు ఒక దైవానుగ్రహం పైన వీరికి ఎక్కువగా ఉండడం వల్ల ఏ పని చేసినా కూడా మంచి లాభాలు అనేవి కలుగుతాయి. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవండి. కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి రానుంది. మీ యొక్క ఆదాయము అనేది కూడా ఎక్కువగా పెరుగుతుంది. ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలకు, బాధలకు అన్నీ కూడా తొలగిపోనున్నాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి రానుంది. ఇంట్లో ప్రశాంతత అనేది లభిస్తుంది. అదృష్టం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఆ యొక్క దైవం ఎవరో తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు. ఈ యొక్క సింహరాశి వారిది ముఖా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రము ఒకటవ పాదము, మొత్తం ఈ యొక్క తొమ్మిది పాదాలు ఈ యొక్క సింహరాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అనేది ఖచ్చితంగా లభిస్తూ ఉంటుంది. అదృష్టము అనేది వీరికి ఖచ్చితంగా వరిస్తుంది. చేసేటువంటి ప్రతి పనిలో కూడా మంచి లాభాలు అనేవి కలుగుతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మంచి స్థాయికి అయితే వీరు చేరుకోగలుగుతారు అండి. వ్యాపారస్తులకు ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఆదాయము అనేది ఎక్కువగా లభిస్తుంది. ఇక ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. జీతాలు అనేవి వీరికి అనుకూలంగా వస్తాయి. ఈ యొక్క సింహరాశి వారు చాలా అందంగా ఉంటారు అండి. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా సహాయము అనేది వీరికి చేతనైనంతలో అందిస్తూ ఉంటారు. వీరికి ప్రేమ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారి కోసం ఏదైనా చేస్తారు. జీవితంలో ఎటువంటి లోటు అనేది రాకుండా చూసుకుంటారు. నా అనుకున్నటువంటి వారి కోసం వీరు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. వీరు ఒకరికి మోసము అనేది చేయరు. అందరితోనూ కూడా ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలు అనేవి అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. దాని వలన వీరికి శత్రువులు అనేవారు కూడా ఎక్కువగా ఉంటారు. ఎప్పుడు దొరుకుతారు అని కొంతమంది అయితే ఎదురు చూస్తూ ఉంటారు. కానీ వీరిని ఎవరు కూడా ఏం చేయలేరు. వీరి వెంట ఆ యొక్క దైవశక్తి అనేది తోడుగా ఉంటుంది. ఈ నాలుగు రోజులు ఆ యొక్క దైవానుగ్రహము వీరిపైన అధికంగా ఉంటుంది అనే చెప్పాలి. ఆ యొక్క దైవము ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి అండి. ఈ నాలుగు రోజులు మీ ఇంట్లో కొలువై ఉంటారు. ఏ రూపంలోనైనా మీ ఇంట్లో తిరుగుతాడు. దానివల్ల అఖండ అదృష్టము అనేది మీకు వరిస్తుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరగనున్నాయి. ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది. మంచి శుభవార్తలను అయితే మీరు విననున్నారు. కాబట్టి ఈ నాలుగు రోజులు మీ ఇంటిని అంతా కూడా శుభ్రంగా ఉంచుకోండి.
ఇకపోతే ఎటువంటి గొడవలు అనేవి మీరు పడకూడదు. ఇక ఈ సోమవారము మీ ఇంటికి అయితే శుభ్రం చేసుకొని లక్ష్మీ నరసింహ స్వామికి పూజ అనేది చేయండి. స్వామిని తెలుపు రంగు పువ్వులు అంటే చాలా ఇష్టము అండి. కాబట్టి తెలుపు రంగు పువ్వులతో పూజ అనేది చేసుకోండి. అలాగే పూజలో రెండు దీపాలు వెలిగించండి. దానివల్ల లక్ష్మీ నరసింహ స్వామి యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు అనేది ఉండదు. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇంట్లో డబ్బు అనేది విపరీతంగా మీకు ఎటువంటి లోటు లేకుండా మీకు ధనము అనేది అందుతుంది. ఒక్కసారి లక్ష్మీ నరసింహ స్వామి వారు మీ ఇంట్లో అడుగు పెడితే ఇక మీకు వచ్చేటువంటి అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. ఇక మీ ఇంట్లో ఉన్నటువంటి అదృష్టాన్ని ఎవరూ కూడా తీసుకువెళ్ళలేరు. ఇంట్లో ఉన్నటువంటి చెడు ప్రభావం మొత్తము కూడా తొలగిపోతుంది. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. ఇక మీ యొక్క పేదరికము మొత్తము కూడా పోతుంది. మీరు ఊహించినటువంటి ధన లాభాలు అయితే కలగనున్నాయి. మీకున్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. ఈ యొక్క సింహరాశి వారికి లక్ష్మీ నరసింహస్వామి యొక్క అంశతో పుట్టినటువంటి వారు కాబట్టి వీరికి ఆ యొక్క దేవుడు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాడు. ఈ యొక్క సింహరాశి వారు చాలా మంచి అదృష్టవంతులండి. ఇప్పుడు ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా కానీ రాబోయేటువంటి రోజుల్లో మీ యొక్క జీవితం అనేది పూర్తిగా మారిపోబోతుంది. మీరు ఎప్పుడూ కూడా చూడనటువంటి డబ్బును అయితే చూస్తారు. ఇంట్లో ఐశ్వర్యము అనేది పెరుగుతుంది. ఇప్పటి నుండి మంచి రోజులు అనేవి మీకు రానున్నాయి. మీ యొక్క కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. కాబట్టి మీరు ఎలాంటి ఆపద వచ్చినా అస్సలు భయపడకండి. ఒక్కసారి లక్ష్మీ నరసింహస్వామిని తలుచుకోండి, అన్నీ కూడా తొలగిపోతాయి. సింహరాశి వారు ఈ నాలుగు రోజులు తులసి చెట్టు దగ్గర దీపారాధన అనేది చేయండి. అలాగే తులసి చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయండి. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. దానివల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది. ఇంట్లో ధనవర్షము అనేది కురుస్తుంది. మీ జీవితంలో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. ఎన్నో శుభవార్తలు అయితే మీరు వింటారండి. మీ యొక్క సంపాదన అంతా కూడా ఎక్కువగా పెరుగుతుంది. మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితము అనేది ఉంటుంది. ఇక మీరు మీకు పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా పోతుంది. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అసలు మీ నుండి దూరం చేసుకోకండి. ఈ యొక్క సింహరాశి వారు మీకు వీలైతే ఈ నాలుగు రోజుల్లో పేదవారికి ఆహారము అనేది దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితము అనేది లభిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీకు తగిలేటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరం అయిపోతాయి. ఇక ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా మీకు సవ్యంగా సాగిపోతాయి. ఇక ఆగిపోయినటువంటి డబ్బు అంతా కూడా మీ చేతికి అందుతుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్రము మొత్తము పోతుంది. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ యొక్క సింహరాశి వారు ఈ నాలుగు రోజులు ఎవరితో కూడా అస్సలు గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టము అనేది జరిగేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి.
అలాగే మీ చుట్టుప్రక్కల ఉన్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏం తింటున్నాం, ఏం చేస్తున్నాం అనేటువంటి విషయాలు ఎవరితో కూడా చెప్పకండి. దానివల్ల మీ పైన కుళ్ళు అనేది ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బ్రతికితే అస్సలు ఓర్వలేరు. దానివల్ల నరదృష్టి తగిలేటువంటి అవకాశము కూడా ఉంటుంది. అది తగిలితే మీ జీవితంలో చాలా ఇబ్బందులు అనేవి వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీకు నరదిష్టి అనేది తగిలితే ఉప్పుతో దిష్టి తీసుకోండి. దానివల్ల నరదిష్టి అనేది పూర్తిగా మాయం అయిపోతుంది. మీ పైన ఉన్నటువంటి చెడు ప్రభావం అంతా కూడా తొలగిపోతుంది. ముఖ్యంగా ఎం అండ్ ఎస్ అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వారితో కొంతమేర జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీకు వచ్చేటువంటి అదృష్టము అనేది రాకుండా చేయడానికి అయితే వారు ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి వీరి ఇద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్తగా మొదలు పెట్టుకోవాలి ఏమైనా పనులు అనుకుంటే శుక్రవారము లేదా ఆదివారము మొదలు పెట్టుకోండి. దానివల్ల మంచి లాభాలు అనేవి కలుగుతాయి. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక ఈ రెండు రోజుల్లో నీలము రంగు బట్టలను అయితే అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఇక అదేవిధముగా ఆకుపచ్చ, నలుపు, పసుపు, ఎరుపు, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు. రెండు, ఐదు, తొమ్మిది ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయి. సో చూశారు కదండి, ఈ యొక్క సింహరాశి వారి యొక్క జాతక ఫలితాలు అనేవి ఏ విధంగా ఉన్నాయి, మీ యొక్క జీవితంలో ఏ విధమైన మార్పులతో రాబోతున్నాయి, మీరు ఏ వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము.